ప్రస్తుతం ప్రతి మనిషికి కూడా ఆధార్ అనేది చాలా కీలకం. అలాగే ఆధార్ని కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. ఒకవేళ అడ్రస్ చేంజ్ చేసినా, డేట్ ఆఫ్ బర్త్ మార్చాలన్నా, పేర్లు మార్చాలన్నా. అయితే ఇక్కడ గతంలో మీ సేవల్లో జరిగాయి, ఇప్పుడు కొన్ని కొన్ని మీ సేవల్లో కూడా ఇది జరగట్లేదు. ఆధార్ కేంద్రం ఎక్కడైతే ఉందో అక్కడే జరుగుతుంది. అయితే ప్రధాన ఆధార్ కేంద్రం అనేది హైదరాబాద్లో మాత్రమే ఉంది, అతిపెద్ద ఆధార్ కేంద్రం. ఇప్పుడు ఇటువంటి ఆధార్ కేంద్రాలని రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా మూడు ప్రాంతాల్లో, విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, ఈ మూడు చోట్ల కూడా ఆధార్ సెంటర్లు, అఫీషియల్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు రోజుకి ఐదు వందల ఆధార్ కార్డులు అయితే అప్డేట్ చేయగలిగే సామర్థ్యం అయితే ఈ ఆధార్ సెంటర్కు ఉంటుంది. ప్రధానంగా ఆధార్ నమోదు తప్పనిసరి, బయోమెట్రిక్ అప్డేటు, అలాగే డెమోగ్రాఫిక్ అప్డేటు, అలాగే వయసు ఐదు నుంచి ఏడు, అలాగే పదిహేను నుంచి పదిహేడు వయసు వారికి పూర్తిగా అయితే ఉచితం. ఆధార్ డౌన్లోడ్ ప్రింట్ ప్రతి ప్రింట్ ముప్పై రూపాయలు మాత్రమే. అలాగే డెమోగ్రఫిక్ అప్డేటు డాక్యుమెంట్ అప్లోడ్కి యాభై రూపాయలు తీసుకుంటారు. బయోమెట్రిక్ అప్డేటు, డెమోగ్రఫిక్ అప్డేట్కు లేక కేవలం బయోమెట్రిక్ అప్డేట్కి వంద రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇంటి వద్ద ఆధార్ ఎన్రోల్మెంట్ అప్డేట్ కోసం ఏడు వందల రూపాయలు అదనంగా ప్రతి వ్యక్తికి మూడు వందల యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు ఈ సెంటర్ ద్వారా. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే ఏ ఆధార్ సెంటర్లో అవలేని పనులు కూడా ఇక్కడ అవుతాయన్నమాట. చాలా చోట్ల ఫింగర్ ప్రింట్ సరిగ్గా పడట్లేదని, ఐరిష్ తీసుకోలేకపోతున్నారని వృద్ధులు చాలామంది బాధపడతా ఉంటారు, ఇబ్బంది పడతా ఉంటారు. అటువంటి వాళ్లకు కూడా ఇక్కడ ఈజీగా పరిష్కారం లభిస్తుంది. ఆధార్కు సంబంధించి ఇక్కడ అవ్వనిదంటూ ఏదే ఉండదు, దొరకందంటూ ఏదే ఉండదు. ఇది ఇప్పుడు మన రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు: విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ.